బాలకృష్ణుడి యొక్క వ్యవహారం ఎలా ఉంటుందో మనకు తెలుసు. భాగవతం అంతా చాలా, దశమస్కందం అంతా అలా. అలాంటిది ఒక చిన్న పాట ఎలా ఉంటుందంటే, చిన్ని కృష్ణ నీకు ఇంత అల్లరితన మేలనురా, చిన్ని కృష్ణ నీకు ఇంత అల్లరితన మేలనురా, గొల్లవారి ఇళ్ళకేగి అల్లరి పడబోకుమురా, గొల్లవారి ఇళ్ళకేగి అల్లరి పడబోకుమురా, చిన్ని కృష్ణ నీకు ఇంత అల్లరితన మేలనురా. అమ్మా బాలురతో గూడి నేను పాఠశాలకేగెదను, బాలురతో గూడి నేను పాఠశాలకేగెదను, అమ్మ నాకు బంగారు బండిని చేయించవమ్మా, అమ్మ నాకు బంగారు బండిని చేయించవమ్మా. నీ పలుకులెల్ల చూడ ముద్దగుచున్నవిరా, నీ పలుకులెల్ల చూడ ముద్దగుచున్నవిరా, బండి ఎనగ మనకు ఎంత బాగుగా చేయించదరా, అమ్మ నాకు బంగారు బండిని చేయించవమ్మా, చిన్ని కృష్ణ నీకు ఇంత అల్లరితన మేలనురా. అమ్మా వీధి బడికి పోవుచుంటే అలనగ నన్ను చూసి, వీధి బడికి పోవుచుంటే ఎలనగ నన్ను చూసి, నల్ల పిల్లోడాయని హేళన చేసేనమ్మా, నల్ల పిల్లోడాయని హేళన చేసేనమ్మా, చూడు నా తామాష పాలమ్మనిస్తానా, చూడు నా తామాష పెరుగమ్మనిస్తానా. పులవనములోకి పోయి పూలు కోయుచుంటినమ్మా, వనితలందరూ గూడి నన్ను పాలు త్రాగమన్నారే, లేని వారి బిడ్డవలే లోకుల పాలేలనురా, కొట్టుటకు చేతులు రావు కొడుక నిన్నేమనందు, కొట్టుటకు చేతులు రావు కొడుక నిన్నేమనందు, నీ ఉండమన్న చోట అచట నేనుంటినమ్మా, తప్పులుంటే నన్ను తప్పులు చేసితే నన్నప్పుడే శిక్షించవమ్మా, అమ్మ నాకు బంగారు బండిని చేయించవమ్మా, చిన్ని కృష్ణ నీకు ఇంత అల్లరితన మేలనురా. బాలాయ నీలవపుషే నవకింకిణీక జాలాభిరామ జగనాయ దిగంబరాయ శార్దూల దివ్య నఖభూషణ భూషితాయ నందాత్మజాయ నవనీతముషే నమస్తే. ఏ.
ఏ నల్లని వాడు పద్మనయనంబులవాడు కృపారసంబుపై జల్లెడువాడు మౌళి పరిసర్పిత పింఛమువాడు నవ్వు రాజిల్లడి మోమువాడొకడు చల్వల మానధనంబు దోచె ఓ మల్లియలార మీ పొదల మాటున లేడు గదమ్మ చెప్పరే. ఏ చేత వెన్న ముద్ద చెంగల్లో పూదండ బంగారు మొలతాడు పట్టుదట్టి, చెంగల్వ పూదండ బంగారు మొలతాడు పట్టుదట్టి సంధ్య తాయతులును సరిమువ్వ గజ్జలు చిన్ని కృష్ణ నిన్ను చేరి కొలుతో. నన్ను చిన్ని కృష్ణ నిన్ను చేరి కొలుతో. కృష్ణం వందే జగద్గురు.